ప్రపంచమంతా షాక్, 4 లక్షల మంది మహిళలపై పాక్ సైన్యం లైంగిక వేధింపులు దారుణం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. 4 లక్షల మంది మహిళలపై లైంగిక వేధింపులు, పాక్ సైన్యం యొక్క దుర్మార్గాలను బయటపెట్టిన భారత్. అంతర్జాతీయ వేదికల్లో పాకిస్తాన్ ఎప్పుడూ కూడా భారత్ను ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా ఇండియా మీద బురద జల్లుదామని చూస్తుంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా కశ్మీర్ అంశాన్ని ప్రతి అంతర్జాతీయ వేదిక మీద లేవనెత్తుతుంది. కానీ ఇలా చేసిన ప్రతిసారి అవమానాన్ని ఎదుర్కొంటూ ఉంటుంది. తాజాగా ఈరోజు జరిగినటువంటి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సమావేశంలో కూడా ఇదే జరిగింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో పాకిస్తాన్ భారతదేశానికి వ్యతిరేకంగా ప్రకటనలు చేస్తూ అనేక పచ్చి అబద్ధాలను చెప్పింది. అయితే ఐక్యరాజ్య సమితిలో మహిళలు శాంతి భద్రతలపై జరిగిన చర్చల్లో పాక్ మరోసారి కశ్మీర్ అంశాన్ని లేవనెత్తింది. పాక్ అధికారిణి సౌమా సలీం మాట్లాడుతూ కశ్మీరీ మహిళలు దశాబ్దాలుగా లైంగిక వేధింపులకు గురయ్యారంటూ ఆరోపణలు చేశారు. దీనికి భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ చాలా గట్టిగా సమాధానం చెప్పారు. తమను ఒక మాట అనే ముందు తమ సొంత దేశం ఏం చేసిందో గుర్తుంచుకుంటే మంచిదని అన్నారు. తమ దేశంలో మహిళలు శాంతి భద్రతలకు సంబంధించిన మార్గదర్శకాలు సరిగ్గానే ఉన్నాయని చెప్పారు. దురదృష్టవశాత్తు ప్రతి సంవత్సరం మన దేశానికి వ్యతిరేకంగా, ముఖ్యంగా భారతదేశంలో అంతర్భాగమైనటువంటి జమ్మూ కాశ్మీర్ గురించి తప్పుదారి పట్టించే ప్రసంగాలను వినవలసి వస్తోందని చెప్పారు. కానీ పాకిస్తాన్ మాత్రం సొంత దేశంపైనే బాంబులు వేస్తూ మారణ హోమానికి పాల్పడుతుందని ఆరోపించారు. మహిళలను టార్చర్ చేయడం విషయంలో పాకిస్తాన్కు దారుణమైన రికార్డులున్నాయని హరీష్ అన్నారు. 1971లో నిర్వహించిన ఆపరేషన్ సెర్చ్లైట్లో పాక్ సైన్యం 4 లక్షల మంది మహిళలపై సామూహిక అత్యాచారానికి అనుమతించింది. అప్పట్లో తూర్పు పాకిస్తాన్లో బెంగాలీలను అణిచేందుకు ఈ ఆపరేషన్ చేశారు. 4 లక్షల మంది మహిళలను నిర్బంధించి దారుణంగా హింసించారు. ఈ పరిణామాలు భారత్ పాక్ యుద్ధానికి కూడా దారితీశాయి. భారత సైన్యం పాక్ను ఓడించడంతో బంగ్లాదేశ్ అవతరించిందంటూ పర్వతనేని హరీష్ పాకిస్తాన్కు టిట్ ఫర్ టాట్ అయితే ఇవ్వడం జరిగింది.